Hello everyone, welcome back to my channel VSS Vedic Channel. ఈరోజు మన టాపిక్ ఏంటంటే sun మహద్దశ అండి. అంటే సూర్యుని మహద్దశ అని అర్థం. సో ఎప్పుడైతే మీరు మీ మూన్ నక్షత్రాలో ఆ నక్షత్రం ఎప్పుడైతే సూర్యుడు రూల్ చేస్తున్నట్టయితే గనక అప్పటి నుంచి మీకు sun దశ అనేది ఫస్ట్లోనే ప్రారంభమవుతుందండి. ఇప్పుడు sun అంటే ఏంటండి? మన ఫాదర్, మన ఈగో, గవర్నమెంట్, తర్వాత గవర్నమెంట్ నుంచి వచ్చే బెనిఫిట్స్, తర్వాత మన సోల్ మాట. సో ఇన్ని ఉన్న ఈ sun అనేది చాలా ఇంపార్టెంట్ అన్నమాట. సో sun ఎప్పుడైతే ఎగ్జాల్టెడ్గా ఉన్నా, ఓన్ సైన్లో ఉన్నా, కేంద్రాలో ఉన్నా కూడా sun చాలా పాజిటివ్ అండ్ చాలా మంచి రిజల్ట్స్ని ఇస్తూ ఉంటారన్నమాట. అంటే ఎలా అంటారా? సో sun ఈ దశలో ఉన్నప్పుడు sun గవర్నమెంట్ జాబ్స్ని, తర్వాత గవర్నమెంట్ నుంచి బెనిఫిట్స్ని, తర్వాత మీ బిజినెస్లో చాలా హై రేంజ్కి లేదా మీ ఫ్యామిలీ బిజినెస్ తీసుకోవడానికి అలా రకరకాలుగా sun మీకు హెల్ప్ చేస్తూ ఉంటుందన్నమాట. తర్వాత మంచి నేమ్, ఫేమ్, తర్వాత వెల్త్ కూడా బాగా ఇంక్రీజ్ అయ్యే అవకాశం ఉంటుందన్నమాట. ఈ sun దశలో ఎప్పుడైతే గనక మీరు మొదలైందో ఆ sun ఎక్కడ ప్లేస్ అయ్యిందో కూడా మీరు ఖచ్చితంగా చెక్ చేసుకోవాలన్నమాట. తర్వాత sun గనక ఏమన్నా బాగాలేకపోయినా లేదా sun డెబిలిటేట్ అయ్యి ఉన్నా, sun రాహుతో ఉన్నా కూడా మీరు ఈ sun దశ అప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలండి. ఈ sun అనేది మన హెల్త్కి సంబంధించిన విషయం కూడా. ఎప్పుడైతే sun పొజిషన్ బాగాలేదో అప్పుడు మీ తండ్రి గారి హెల్త్ని, తర్వాత మీ హెల్త్ను కూడా మీరు చాలా జాగ్రత్తగా అబ్జర్వ్ చేయాలన్నమాట. ఒక్కోసారి బిజినెస్లో లాసులు కానీ, వెల్త్ పరంగా లాసులు కానీ, మనీ వచ్చి పోవడం కానీ అట్లా జరుగుతూ ఉంటాయి అన్నమాట. సో ఈ మనం ఏం చెక్ చేసుకోవాలంటే sun అసలు ఏ సైన్లో ఉంది, ఎగ్జాల్టేషన్లో ఉందా, కేంద్రాలో ఉందా, ఓన్ సైన్లో ఉందా చెక్ చేసుకోవాలండి. ఫస్ట్ పాయింట్ అది. తర్వాత sun ఎప్పుడైతే 11th హౌస్లో ఉన్నా లేదా sun ఎప్పుడైతే లార్డ్ ఆఫ్ 9తో కానీ లార్డ్ ఆఫ్ 10thతో కానీ అసోసియేట్ అయ్యి ఉన్నా, తర్వాత వర్గాస్లో చాలా స్ట్రాంగ్గా ఉన్నా కూడా birth chart లో వాళ్ళకి చాలా sun మహాదశ చాలా బాగుంటుందండి. తర్వాత చాలా వెల్త్ వస్తుంది, గవర్నమెంట్ నుంచి చాలా ఫేవర్గా ఉంటుంది అన్నమాట. తర్వాత ఈగో మంచిగా రైజ్ అవుతుంది, అంటే అన్వాంటెడ్ ఈగో ఉండదండి, చాలా కాన్ఫిడెన్స్ లెవెల్స్ ఎక్కువగా ఉంటాయి అన్నమాట. sun అంటే కాన్ఫిడెన్స్ కూడా అన్నమాట. sun ఎప్పుడైతే ఫిఫ్త్ లార్డ్తో ఉన్నా కూడా చాలా మంది పిల్లలు పుడతారు. తర్వాత పిల్లలు కూడా చాలా ఇంటెలిజెంట్గా ఉండే అవకాశం ఉందన్నమాట. sun ఎప్పుడైతే సెకండ్ లార్డ్తో ఉంటే గనక బాగా డబ్బుల్ని, వెల్త్ని ఎక్కువ ఇచ్చే అవకాశం ఉందన్నమాట. sun ఎప్పుడైతే ఫోర్త్ లార్డ్తో ఉంటే గనక వాళ్ళు అన్ని కంఫర్ట్స్ని చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. పెద్ద పెద్ద హై లెవెల్స్కి వెళ్ళిపోతారన్నమాట. గవర్నమెంట్ పొజిషన్స్లో అనుకోండి, ఆర్మీ చీఫ్, తర్వాత కమాండోస్, తర్వాత లేదా మన జాబ్స్ చేస్తున్నాం అనుకోండి, దాంట్లో కూడా హయ్యర్ లెవెల్స్కి వీళ్ళు వెళ్ళే అవకాశం ఉంటుందన్నమాట. సో ఇవన్నీ కూడా అండి చూడాలంటే sun యొక్క పొజిషన్ని, హౌస్ని ఖచ్చితంగా మనం చెక్ చేసుకోవాలి. ఇప్పుడు ఒకవేళ sun చాలా వీక్గా ఉన్నారు, డెబిలిటేట్ అయి ఉన్నారు లిబ్రాలో, అది కూడా మీరు డిగ్రీస్ ఒకటిను హౌస్ ఒకటి చూసుకోవాలండి. తర్వాత నవాంశాలో sun ఎలా ప్లేస్ అయిందో కూడా మీరు చూసుకోవాలి. లేదా sun దుష్టానా హౌసెస్, దుష్టానా హౌసెస్ ఏంటండి, 6th, 8th, 12th వీటితో ఉంటే గనక, లేదా sun మెలఫిక్ ప్లానెట్స్ తో ఉంటే గనక, లేదా రెండు మెలఫిక్ ప్లానెట్స్ మధ్యలో sun ఉంటే గనక, లేదా లార్డ్ ఆఫ్ 6th, 8th, 12th హౌసెస్తో గనక ఉంటే గనక వీళ్ళకి లాస్ ఆఫ్ వెల్త్ అనేది, తర్వాత చాలా యాంగ్జైటీ ప్రాబ్లమ్స్, ఈగో లాస్ అయిపోతుంది, తర్వాత వచ్చిన పేరు, రెప్యుటేషన్ అన్నీ పోతుంది. గవర్నమెంట్ వీళ్ళకి వ్యతిరేకంగా కేసులు వేయటము, లేకపోతే పనిష్మెంట్లు ఇవ్వడము, ఒక్కోసారి వీళ్ళు ఏమైనా రాంగ్ పని చేశారనుకోండి వాళ్ళని శిక్షించడము, ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి అన్నమాట. ఇప్పుడు గనక ఇలాంటి నేను చెప్పిన నెగిటివ్ ఎఫెక్ట్స్లో ఉన్నప్పుడు sun, దానికి ఏమన్నా కొంచెం బెనిఫిక్ ఆస్పెక్ట్ ఏమన్నా ఉంటే గనక సన్కి కొద్దో గొప్ప ఇవి తగ్గే అవకాశం ఉందండి. లేదు మెలఫిక్గా ఆస్పెక్ట్స్ అనేవి sun మీద ఉన్నాయనుకోండి, ఇవి ఇంకా ఎక్కువైపోయి అనవసరంగా వీళ్ళు చాలా ఇబ్బందులు పాలవుతూ ఉంటారన్నమాట. సో ఇవన్నీ కూడా sun యొక్క పొజిషన్ని, ఆ హౌసెస్ని మనం మెయిన్గా చెక్ చేయాలండి. అంటే ఎగ్జాంపుల్ చూడండి, ఇప్పుడు sun 12th హౌస్లో ఉందండి. 12th house అంటే ఏంటండి అసలు లాసెస్ అన్నమాట. సో వీళ్ళకి ఏంటంటే sun సరిగ్గా లేనప్పుడు వాళ్ళ బిజినెస్లో లాసులు రావడం, ఒకవేళ బాగున్నా కూడా అంత హై రేంజ్లో లాస్ రాకపోయినా 12th హౌస్లో ఉంది కాబట్టి కొద్ది గొప్ప లాస్ కనిపించడం అలా కనిపిస్తూ ఉంటుందన్నమాట. లేదా వాళ్ళు ఇక్కడి నుంచి వెళ్ళిపోవడం, అంటే సొంత ఇల్లు వదిలేసి ఫారెన్కి వెళ్ళిపోవడం అట్లా జరుగుతూ ఉంటుందన్నమాట. మీరు ఫారెన్కి వెళ్ళిపోవడం మంచిదని అనుకోవచ్చేమో కానీ, అంటే సొంత ఇంటిని ఏదైతే ఉందో అది వదిలేసి వెళ్ళిపోతున్నారు కాబట్టి అక్కడి నుంచి అది లాస్ అయిపోయిందని అర్థం అన్నమాట.
సో వీటికి మనం ఈ sun యొక్క లార్డ్, sun యొక్క హౌసెస్ని చూడాలండి. ఇప్పుడు మనం ఇవన్నీ మహాదశ అండి. ఇప్పుడు ఈ మహాదశ మధ్యలోనే అంతర్దశ నడుస్తూ ఉంటుంది కదా. ఇప్పుడు ఆ మహాదశ అంతర్దశలో ఉన్న ప్లానెట్స్తో ఉంటే ఎలాంటి రిజల్ట్ వస్తుందో మనం తెలుసుకుందామండి. మనం ఎప్పుడూ కూడా భయపడేది ఎప్పుడో తెలుసా అండి, దశ మొదలైనప్పుడు దాని యొక్క ఎఫెక్ట్ మనకి తెలుస్తుంది. Okay, there is something change అనేది. ఎప్పుడైతే ఆ దశ అయిపోయి వేరే దశలోకి వెళ్తున్నామో అప్పుడు మనకి స్ట్రగుల్స్, అసలైన స్ట్రగుల్స్ అనేవి ఉంటాయండి. ఎందుకంటే అవి ఆ టైంని, పాయింట్ని చేంజ్ అయిపోయి వేరే దాంట్లోకి వెళ్తున్నాం, అంటే కొత్త పొజిషన్లోకి వస్తున్నాం కాబట్టి ఆ చేంజెస్ అనేవి మీరు చాలా స్ట్రాంగ్గా ఫీల్ అవుతారు. అక్కడ మనం చాలా స్ట్రాంగ్గా ఉండాలన్నమాట. సరే, ఇప్పుడు సన్లో ప్లేస్ అయినప్పుడు అది మంచిగా ఉంటే మంచి రిజల్ట్స్ ఇస్తుందండి. ఇప్పుడు sun మూన్ అంతర్దశలో ఉందనుకోండి, జనరల్గా అది మంచిగానే ఉంటుంది. ఎందుకంటే sun మూను అంత ఎనిమీస్ కాదు కాబట్టి మైండ్ చాలా బాగానే ఉంటుంది, చాలా నార్మల్గా నడుస్తుంది అన్నమాట ఈ పీరియడ్. అదే sun మార్స్ అంతర్దశలో ఉందనుకోండి, అక్కడ మనం మార్స్ని చెక్ చేయాలండి. మార్స్ గనక చాలా బాగుంటే గనక, లేదా నార్మల్గా ఉన్నా కూడా మార్స్ ఏం చేస్తుందంటే సన్ని ఇంకా పుష్ చేస్తుంది, ఇంకా నువ్వు ముందుకు వెళ్ళాలని చెప్పి పుష్ చేసి ఇంకా కొంచెం మంచి రిజల్ట్స్ ఇవ్వడానికే ప్రయత్నిస్తూ ఉంటుందన్నమాట. sun రాహు దగ్గర ఉంటే గనక అంతర్దశలో ఇది చాలా కష్టమైన పీరియడ్ అండి. ఎక్కడైనా సరే రాహు ప్లేస్ అయి ఉంటే అది చాలా కష్టమైన పీరియడ్. రాహు అంటే డీమన్ అండి. ఏదైనా సరే రాక్షస తత్వాన్ని కలిగిన ఒక ప్లానెట్ కాబట్టి అది ఎక్కడున్నా సరే అది కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది. కేతువుతో ఉన్నా కూడా ఇబ్బందికరంగా ఉంటుంది అన్నమాట. ఇక్కడ ఈ sun రాహు కంజంక్షన్ అనేది మనకి ఎక్లిప్స్ని ఫామ్ అవుతుందండి. ఎక్లిప్స్ అంటే అది మన సెల్ఫ్ ఎస్టీమ్ని, తర్వాత మనకి కాన్ఫిడెన్స్ని అన్నీ లూజ్ అయిపోతాం అన్నమాట. ఇక్కడ తొందరపడి ఎటువంటి డెసిషన్స్ మీరు తీసుకోకూడదు. కొంచెం ఎక్స్ట్రీమ్ డెసిషన్స్ తీసుకునే అవకాశం కూడా ఉంది కాబట్టి చాలా మీరు బ్యాలెన్స్డ్గా ఉండాలండి. తర్వాత sun జూపిటర్ ఉందనుకోండి, జూపిటర్ అంతర్దశ నడుస్తున్నప్పుడు జూపిటర్ అంటే గురువు అండి. గురువు ఎప్పుడు మంచిగా చేస్తాడు కానీ ఎప్పుడు చెడు చేయడండి. సో అక్కడ మంచిగానే ఉంటుంది, కొద్దిగా గొప్ప బెనిఫిట్గానే ఉంటుంది, చెడు ఏమి ఉండదు, మంచిగానే ఉంటుంది. ఇక్కడ sun శాటన్ చూసుకుందాం అనుకోండి, రాహు అంత చెడు చేయదండి శాటన్. శాటన్ ఏంటంటే ఒక డిసిప్లిన్ చేసే ప్లానెట్ అండి. మనం ఎక్కడెక్కడైతే లోపాలుగా ఉన్నామో ఆ శాటన్ అక్కడ మనల్ని డిసిప్లిన్ చేస్తూ ఉంటుంది కాబట్టి sun శాటన్ అనేది ఎనిమీస్ అయినప్పటికీ రాహు పీరియడ్లో ఉన్నంత చెడు ఇక్కడ ఉండదన్నమాట. ఇక్కడ ఏమవుతుందంటే మన ఈగోని శాటర్న్ తగ్గించేస్తుంది, కాన్ఫిడెన్స్ తగ్గిపోతుంది. తర్వాత మన ఏదైతే చెయ్యాలనుకున్నామో అది ముందుకి వెళ్ళదన్నమాట. సో అప్పుడు ఏమవుతుందంటే మీరు ఏం చేయాలంటే మీరు ముందు మీరు ఏదైతే చేస్తున్నారో దాన్ని బాధ్యతగా తీసుకోండి. అది సవ్యంగా వెళ్తుందా లేదా అన్నది మీరు పక్కకు పెట్టేయండి. మీరు మీ రెస్పాన్సిబిలిటీని టేకప్ చేశారా లేదా అన్నది ఇంపార్టెంట్. sun మెర్క్యూరీ అంతర్దశలో నడుస్తుంది అనుకోండి, అక్కడ మనీ లాస్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. sun కేతు అంతర్దశలో ఉందనుకోండి, అక్కడ కేతు అంటే ఏంటండి, ఐసోలేషన్, అంటే రిజెక్షన్ అన్నమాట. ఇంక నాకు ఏమీ వద్దు అని అనుకోవడమే కేతు అన్నమాట. ఇక్కడ ఏమవుతుందంటే ఈగో హర్ట్ అవుతుందన్నమాట. ఎవరు నన్ను అర్థం చేసుకోరు, ఎవరు నాకు లేరు, నేను ఇంకెందుకు చెయ్యాలి, ఇవన్నీ నాకు ఏమీ వద్దు, నాకు ఇది సక్సెస్ అవ్వదులే అని అలాంటి ఫీలింగ్స్ వస్తూ ఉంటాయి అన్నమాట. sun వీనస్ అంతర్దశలో ఉందనుకోండి, ఇది చాలా కేర్ఫుల్గా చూడాలన్నమాట. ఇప్పుడు sun లీబ్రాలో డెబిలిటేట్ అయ్యి ఉందండి, అక్కడ వీనస్ కూడా లీబ్రాలో ఉందనుకోండి, ఇక్కడ అది అసలు మంచి పొజిషన్ కాదు. వీనస్ లీబ్రాలో ఓన్ సైన్ అయినప్పటికీ కూడా sun యొక్క వీక్ నేచర్ ఉంది కాబట్టి ఇది ఏమాత్రము అంత ఫేవర్గా ఉండదన్నమాట. ఒకవేళ sun వీనస్ రెండు బాగుంటే గనక అప్పుడు బాగుంటుంది. ఎప్పుడైతే గనక లాస్ట్ దశ వచ్చేసి మళ్ళీ నెక్స్ట్ మనం వేరే ప్లానెట్ యొక్క దశకి వెళ్ళిపోతున్నామో అక్కడ మీరు ఆ ఇంటెన్సిటీని చూస్తారండి. సో మనం ఎప్పుడైనా సరే చాలా ప్లానెట్స్ని వాటి యొక్క హౌస్ ప్లేస్మెంట్స్తో సహా చూసుకుంటే మనకి ఒక క్లారిటీ అనేది వస్తుందండి. దీనికి రెమెడీస్ ఏంటంటే సూర్య నమస్కారం, గాయత్రి మంత్రం లేదా మన గోధుమలని డొనేట్ చేయడం అనేది చాలా మంచిదండి. ఇదండి sun యొక్క మహాదశ గురించి విశేషాలు. దయచేసి నా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.